హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మీ అందరికీ మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ వెడ్నెస్డే అనమాట. ఒక క్లిప్ వచ్చేసి మన సాటర్డే క్లిప్ కూడా యాడ్ చేశానులేండి. ఎందుకంటే మీకు చెప్పాను కదా ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పేసి, ఇంకా అదన్నమాట. యాక్చువల్గా ఆ వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాము అని అనుకున్నాను, బట్ ఎందుకో ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత డిస్కంటిన్యూ చేయకూడదు, ఏది ఏమైనా ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఇద్దాము అని చెప్పేసి అనుకున్నాను. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, ఎందుకంటే నా గురించి తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళందరికీ ఈ డౌట్ అయితే క్లియర్ అయిపోతుంది. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు మీరు ఈ వీడియో చూసి. ఇంకా ఎవరికైనా నా మీద డౌట్స్ కనుక ఉన్నట్లయితే, అంటే ఎలా స్టార్ట్ చేసింది ఏంటి అనే డౌట్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళందరూ కనుక నా వీడియోస్ చూసినట్లయితే వాళ్ళకి ఈ వీడియోస్తో ఫుల్ స్టాప్ అయితే పెట్టేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే please do like, share, subscribe to my channel Aruna's official. So వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా లాస్ట్ కంటిన్యూషన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదా. సో లాస్ట్ కంటిన్యూషన్ వచ్చేసి ఇంకా ఇంట్లో వాళ్ళ ఒపీనియన్స్ అన్నీ చెప్పేశాను కదా. సో అలా ఉంటారన్నమాట, వాళ్ళ మైండ్ సెట్స్ అన్నీ అలానే ఉంటాయి. నెక్స్ట్ ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. యాక్చువల్గా మా చిన్నప్పుడు అంతా మాకు ఫోన్స్ అలా ఏం లేవు, మాకు అంతా టెక్నాలజీ గురించి ఈ సోషల్ మీడియా గురించి అలా ఏం తెలియదు అన్నమాట. సో నాకు తెలిసిన ఒక సర్టెన్ ఏజ్లో టిక్ టాక్ ఇలా అవన్నీ వచ్చాయి, మోజు ఇలా అన్నీ వచ్చాయి కదా. సో ఇలా అన్నీ వచ్చినప్పుడు కూడా అప్పుడు నేను వీడియోస్ అలా ఏం చేయడం అంత ఇంట్రెస్ట్ లేదన్నమాట. నేను ఎక్కువగా ఫోన్ యూస్ చేయడం దేనికోసం అంటే ఓన్లీ గేమ్స్ కోసమే యూస్ చేసేదాన్ని, గేమ్స్ ఆడుకుంటూ ఉండేదాన్ని. గేమ్స్ మీద నాకు మంచిగా ఇంట్రెస్ట్ అన్నమాట. సో అలా ఆడుకుంటూ ఉండేదాన్ని. ఇంకా ఒకానొక టైంలో మా హస్బెండ్ నాకు జబర్దస్త్ షో అయితే చూపించాడు యూట్యూబ్లో. అప్పటి నుంచి జబర్దస్త్ చూసుకుంటూ ఇంకా అలా యూట్యూబ్లో వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, సో అవి కూడా ఇలా చూసుకుంటూ వచ్చేసాను. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు నాకు కూడా అనిపించింది అనమాట, అరే మనం ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేయకూడదు అని ఒక డౌట్ వచ్చింది. కానీ అప్పుడే స్టార్ట్ చేయాలి, మనం ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి అని ఒక ప్లాన్ అయితే ఏం లేదు. కానీ స్టార్ట్ చేయాలి, మనం కూడా స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా, అందరూ మంచిగా వీడియోస్ పెట్టుకుంటున్నారు, ఇవి వాళ్ళకి లైఫ్ టైం మెమరీస్గా ఉంటాయి, అరే మనకు కూడా ఏం లేవు, నా చిన్నప్పటి నుంచి చూసుకుంటే ఏమీ లేవు, ఒక మిడిల్ క్లాస్లో సాదాసీదాగా ఉండే అమ్మాయి అని చెప్పేసి ఒక ఆలోచన ఉండేది. కానీ నాకు అంతగా పర్టికులర్గా తెలియదు అనమాట, ఎలా వీడియోస్ పెట్టాలి ఏంటి దాని గురించి అంతగా ఐడియా, జీరో నాలెడ్జ్ అనమాట. సో అలా ఉండింది. ఇంకా అలా అనుకుంటూ ఉంటే వదిలేసానులేండి, నేను అంతగా పట్టించుకోలేదు. అలా ఉన్నప్పుడు ఇంకా నెక్స్ట్ నాకు చిన్న చిన్న డ్యాన్సులు అంటే ఇష్టం కదా, అంటే రీల్స్ అలా చేయడం లేండి. ఇంకా నేను మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒకసారి విజయవాడకైతే వెళ్ళాము, ఒక 2 years back ఏమో. అప్పుడు వెళ్ళినప్పుడు ఇంకా మా హస్బెండ్ మేము చిల్ అవుతున్నాం అన్నమాట. అంటే దర్శనం వచ్చేసి మాకు రేపు ఉంది, మేము ఈరోజే వెళ్ళిపోయాము, మంచిగా అంత ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు చూడొచ్చు అని చెప్పేసి. ఇంకా అలా వెళ్ళినప్పుడు ఇంకా మేము రీల్స్ అయితే చేసుకుందాంలే, కొంచెం ఫన్నీగా ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, ఇంక ఇవి చేసుకొని మంచిగా బయటకు వెళ్ళేసి అదంతా ఎక్స్ప్లోర్ చేసుకొని వద్దాము అని చెప్పేసి ఒక చిన్న థాట్ అన్నమాట. అలా ఉన్నప్పుడు ఇంకా మా హస్బెండ్ అనుకోకుండా సాంగ్స్ అయితే పెట్టారు. అంటే మోజ్ ఉండింది కదండి అప్పట్లో, మోజ్ అయితే ఉంది, ఇప్పుడు కూడా ఉందో లేదో నాకైతే అంత కరెక్ట్గా తెలియదు, నేను ఎక్కువగా యాప్స్ అవి యూజ్ చేయను. సో అందువల్ల అప్పుడు మోజ్లో కొన్ని సాంగ్స్ అయితే పెట్టారు. 3 సాంగ్స్కి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను, రీల్స్ అవి కూడా అప్లోడ్ చేస్తున్నాడు, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను, అవి కూడా డౌన్లోడ్ చేసుకొని. ఇంకా అవి చేయడం వల్ల మా హస్బెండ్కి ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది అనమాట. అరే మా వైఫ్ ఇంకా మంచిగా చేస్తుంది, తిను ఇంకా ప్రాక్టీస్ చేసిందంటే ఇంకా బాగా చేస్తుంది అని చెప్పేసి తను అనుకున్నాడు. బట్ కానీ నేను ఎప్పుడు ప్రాక్టీస్ చేసి వేసిందంతా ఏమీ లేదు, బట్ ఊరికే జస్ట్ చిన్న చిన్న సరదాలు అంటారు కదా, సో అలా అనమాట. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మ్యారేజ్ కాకముందు అమ్మాయికి టాలెంట్ ఉంటే ఎంతవరకైనా వెళ్తుంది, కానీ మ్యారేజ్ అయిన తర్వాత ఒక హస్బెండ్ సపోర్ట్ ఉంటే కానీ ఏ అమ్మాయి ముందుకెళ్ళలేదు. సో అలా అనమాట. ఈరోజు మా హస్బెండ్ నాకు సపోర్ట్ చేశాడు కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను. సో ఇదండి. ఇంకా నెక్స్ట్ మేము అక్కడ వీడియోస్ తీసుకున్నాము, అదంతా అయిపోయింది కదా, ఇంకా వచ్చేసాము. ఇంకా అనుకుంటూ ఉన్నామన్నమాట, ఎప్పుడైనా ఒకసారి యూట్యూబ్ ఛానల్ పెడదాము మనం కూడా అని చెప్పేసి అనుకుంటే, ఇంకా సరేలే ఫన్నీగా పెడతానులే, ఏదో ఒక రోజు పెడతానులే ఎందుకు అని చెప్పేసి కొంచెం ఫన్నీగా మాట్లాడుకుంటూ అలా ఉండేవాళ్ళమే. కానీ మా హస్బెండ్ నాకు ఖచ్చితంగా పెట్టి ఇలా షాక్ ఇస్తాడని నాకైతే తెలియదండి. ఇంకా మేము మాట్లాడుకుంటూ అలానే ఉండిపోయాము. ఇంకా నేను ఆ టాపిక్ గురించి కూడా మర్చిపోయా. మర్చిపోయినప్పుడు ఇంకా మా హస్బెండ్ సడన్గా ఛానల్ అయితే క్రియేట్ చేసేసి అందులో ఎలా వీడియోస్ అప్లోడ్ చేయాలి అని చెప్పేసి అన్నీ తను తెలిసి పెట్టేసుకున్నాడు. అలా తెలిసి పెట్టేసుకుని సడన్గా నాకు ఒకసారి చెప్పాడు, అంటే మనం వీడియోస్ అప్లోడ్ చేసుకుందాము, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసేసాను నీకు అని చెప్పాడు. అరే ఏంది ఇంత లోపల ఇంత సడన్ సర్ప్రైజ్ ఇచ్చావే అని చెప్పేసి అడిగితే, అవునవును నువ్వు అడిగావు కదా నేను పెట్టేశాను, ఇంక నువ్వు వీడియోస్ అప్లోడ్ చేసుకో మంచిగా బాగుంటుంది అని చెప్పి చెప్పాడు. ఇంకా అలా అనమాట, అలా జరుగుతూ వచ్చేసింది. ఇంకా మా హస్బెండ్ ఒక్కసారిగా నాకు సర్ప్రైజ్ ఇచ్చేసరికి నాకైతే ఫుల్ హ్యాపీ. కానీ వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు, అసలు నాకు కంప్లీట్ జీరో అనమాట. ఇంకా చిన్న చిన్నగా మా హస్బెండ్ ఫస్ట్ ఫస్ట్ అయితే ఫొటోస్ అయితే ఎడిట్ చేసి అప్లోడ్ చేశారు. చూడండి, మీరు కనుక నా వీడియోస్ చూసినట్లయితే ఫస్ట్ ఫొటోసే ఎడిట్ చేసి పెట్టున్నాడు. మా హస్బెండ్ కూడా అప్పుడు అంత క్లారిటీగా తెలీదు, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర తెలుసుకొని వీడియోస్ అప్లోడ్ చేయడం ఇవన్నీ నేర్చుకున్నాడు. బట్ నాకైతే అప్పుడు అస్సలు తెలియదండి, నిజంగా చెప్తున్నా. ఎంత కష్టపడ్డానంటే నేను అంత కష్టపడ్డాను. కానీ స్టార్ట్ చేశాను, పెద్ద ఏం చెప్పాలో పెద్ద మైనస్ వచ్చేసిందండి. స్టార్ట్ చేసిన తర్వాత మాకు చాలా గ్యాప్ వచ్చిందనమాట. కొద్ది రోజులు వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. నెక్స్ట్ ఇంకా నాకు ఏం చేయాలో తెలీదు, ఎలా కంటెంట్ క్రియేట్ చేయాలో కూడా తెలియదు అనమాట. ఏ కంటెంట్ గురించి వీడియోస్ తీయాలో కూడా నాకు అంత క్లారిటీగా తెలియదు. బట్ యూట్యూబ్ అయితే చూస్తూ ఉన్నా, అందరు యూట్యూబ్ ఛానల్స్ చూస్తున్నారు, వీళ్ళు సక్సెస్ అయినారు, వాళ్ళు సక్సెస్ అయినారు, అవంతా చూస్తున్నా. బట్ నాకైతే అస్సలు తెలియదు.
ఇంకా నేను కంటిన్యూస్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి, బట్ నాకైతే టైం లేదు, మా హస్బెండ్కి కూడా టైం లేదు. కానీ యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసేసాము, కొన్ని కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసేసాము. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా మా హస్బెండ్ పోస్ట్ పెట్టేశాడు, ఇలాగ ఛానల్ క్రియేట్ చేస్తున్నాము సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి అందరికీ ఒక పోస్ట్ లాగా వాట్సాప్ స్టేటస్ అయితే పెట్టేశారు. అందరూ వచ్చేసి చిన్న చిన్న రీల్స్ చేస్తాం కదా, బాగున్నాయి ఇంకా చేయండి, ఇంకా బాగా చేయండి అని కామెంట్స్ పెడుతున్నారు. అరే అందరికీ తెలిసిపోయింది, వీళ్ళే వీడియోస్ చేయకుండా ఆపేస్తే బాగుంటుందా, అరే మనం ఒక్కసారైనా వీడియో చేయాలి, మంచిగా పెట్టుకోవాలి, మనకి మంచిగా గ్రోత్ ఉండాలి అని చెప్పేసి నేను ఏదో రకాలుగా ఆలోచిస్తున్నా. కానీ ఒక్క వీడియో అప్లోడ్ చేసి పెట్టడానికి కూడా మా హస్బెండ్కి అంత టైం లేదండి, చాలా బిజీగా ఉండేవాళ్ళు. ఇంకా నెక్స్ట్ నేను ఏం చేశానంటే, ఇది పెద్ద సర్ప్రైజ్ మీకు, అంటే నెక్స్ట్ వీడియోలో ఇది మీకు షేర్ చేస్తాను. చాలా ఇబ్బంది పడ్డానండి. మా హస్బెండ్ అయితే చాలా రకాలుగా అడుక్కున్నా, ప్లీజ్ నాకు వీడియో ఎడిట్ చెయ్యి, ప్లీజ్ నాకు ఇలా హెల్ప్ చెయ్యి అంటే తనకి టైం ఉండేది కాదన్నమాట. చాలా బిజీగా ఉండేవాడు. ఒక్కోసారి ఇజిగించుకునేవాడు నన్ను, ఇప్పుడు ఏం అవసరమా, సైలెంట్గా ఉండు, ఫ్రీగా ఉన్నప్పుడు పెడదాంలే వీడియోస్, ఫ్రీగా ఉన్నప్పుడు ఎడిట్ చేద్దాంలే, ఎడిట్ చేసి అప్లోడ్ చేద్దాంలే అని చెప్పేసి తిట్టేవాడు అనమాట. అరే నాకు అనిపించింది, అరే ఎందుకు ఇంత ఇదైపోయింది, ఎందుకు ఛానల్ క్రియేట్ చేసాము, ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాము, అరే చాలా చీప్గా ఉంది ఇది అని చెప్పేసి చాలా బాధపడ్డాను, చాలా రకాలుగా ఆలోచించాను అనమాట. సో అలాంటి టైంలో ఇంకా మా హస్బెండ్కి అయితే వచ్చు కంప్లీట్గా ఎలా ఎడిట్ చేయాలి ఏంటి అని చెప్పేసి. ఇంకా ఒక్కరోజు నేను కూర్చున్నానండి. ఒక్క మాటలో చెప్పాలంటే హార్డ్ వర్కే అనుకోవచ్చు, అంత కష్టపడ్డాను. అసలు నేను ఎలా కష్టపడ్డాను ఏంటి అనేది, ఈ యూట్యూబ్ కోసం ఏమేమి ఎక్విప్మెంట్స్ తీసుకున్నాను అని చెప్పేసి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మీద క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
ఇంకా ఫైనల్గా ఇదండి, నేను మా హస్బెండ్ గొడవలు అయితే ఏమీ పడలేదు, ఇద్దరి అండర్స్టాండింగ్ మీదనే యూట్యూబ్ అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. ఓకేనా? నేను మా హస్బెండ్ని ఏమీ ప్రెజర్ చేయలేదు, నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టాల్సిందే, నేను వీడియోస్ పెట్టాల్సిందే అని మేమైతే ఏమీ గొడవలు పడలేదు. సో నాకు ఇష్టము అని చెప్పేసి తను నా ఇష్టాన్ని గౌరవించి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తే తను ఫ్రీగా ఉన్నప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసుకుంటుంది కదా, తనకి ఒక టైం పాస్ ఉంటుంది కదా అని ఆలోచించి యూట్యూబ్ అయితే క్రియేట్ చేశాడు. ఇంకా తర్వాత ఇలాంటి జర్నీ అయితే జరిగిందిలేండి. అంటే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెట్టాలంట.
బట్ మాకైతే చాలా గ్యాప్ ఇచ్చింది. ఇంకా రెగ్యులర్గా కూడా పెట్టలేకపోయాను. ఈవెన్ ఇప్పుడు కూడా పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే మనకి అంత టైం ఉండదన్నమాట. ఇంకా వీడియోస్ ఎడిట్ చేసి, వీడియో షూట్ చేసి, అప్లోడ్ చేసే అంత టైం మనకి కుదరదు. బట్ కానీ యూట్యూబ్ చేయాలి, మన వీడియోస్ ఒక మెమరీస్ లాగా ఉండాలి అనే ఒక కోరిక మాత్రం అయితే ఉంటుంది. సో ఇంక ఇదన్నమాట. ఇప్పుడు కూడా రెగ్యులర్గా చేయలేకపోతున్నాను కదా, అప్పుడప్పుడు నేను షూట్ చేసుకునే వీడియోస్ని బట్టి మ్యాటర్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంక ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే ఇచ్చేయండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకి మంచి కంటెంట్తో వచ్చేస్తా.